సైడ్ మామూలు లాగుతున్నారు, రెడీ చేస్తున్నారు సార్ కింద. కానీ ప్రస్తుతానికి లాగుదాం
మరి ఎందుకు అట్లా మరి అరగంటకు మాట చెప్తున్నాడు ఏంటి?
దాన్ని.
ఏంటి ప్రాబ్లం? అదే ఏంటి అంటున్నాను, మనం మనకు అర్థం కావాలి కదా, ఎందుకు అట్లా? పైనుండి ఆర్గనైజ్ చేశారా?
పైన మనం మెయిన్ ఏంటంటే పైన మా మా వర్క్ ఎప్పుడు కూడా పైన మన అండర్ వాటర్ డ్రైవర్స్ కిందకి వెళ్ళి మమ్మల్ని వాళ్ళు చేసుకొస్తారండి.
ఆ డ్రైవర్స్ ఎవరు వాటిలో ఉంటారు?
వీళ్ళే సార్, ఈ డైవింగ్ టీం వాళ్ళే ప్రకాష్.
ఆర్ఎఫ్ఎస్ మనం ఉన్నారు కదండి, మన సూర్యప్రకాష్ గారు సీ లైన్స్ వాళ్ళు అప్పుడు చేస్తున్నారు. ఓకే రెగ్యులర్గా నేను ఆల్రెడీ మా అన్ని షిప్ బిల్డింగ్ సార్ కంప్లీట్గా మమ్మల్ని షిప్ లాగడం ఇప్పుడునండి.
మీరేం చేస్తుంటారు మామూలు రెగ్యులర్గా?
నేను ఆల్రెడీ డాక్యార్డ్ ఇప్పుడు మనకి డాక్యార్డ్లో చేస్తున్నాను సార్, వైజాగ్ అండి.
ఎక్కడ మన వైజాగ్ రాజ్.
నెక్స్ట్ ఏమో ఇప్పుడు అచ్యుతాపురం ఉంది కదండి మన నేవీలు మామూలుగా అండి, దాంట్లో ఆల్రెడీ వర్క్ చేస్తున్నాం సార్.
కొత్తది కదా.
ఎల్ఎన్టీ వాళ్ళు మామూలుగా పైకి లాగుతున్నాం సార్ ఆల్రెడీ.
యాక్చువల్లీ మీ కౌంటర్ వెయిట్ మనం సక్సెస్ఫుల్గా బిగించాం, కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుట్రను ఛేదించడం అయితే రోజు రోజు ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే గత రెండు రోజుల నుంచి కూడా ఆ యొక్క బోట్స్ని వెలికి తీసేటువంటి కార్యక్రమానికి ఏదో ఒక అవాంతరం, బోట్స్ని వెలికి తీసేటువంటి కార్యక్రమం చేసినప్పుడు అది ఒక నలభై టన్నుల వెయిట్ ఉంటుంది. అంచేత యాభై టన్నుల భారీ వాహనంతో దాన్ని మూవ్ చేయాలని చూస్తే ఆ బోట్లు ఒకదానికొకటి ముడిపడి ఉండడంతో, లింక్ అయి ఉండడంతో మూడు బోట్లు కూడా నూట ఇరవై టన్నుల దాన్ని లిఫ్ట్ చేయాలంటే కష్టమైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఏదైతే యొక్క డైవర్స్ని అంటే వైజాగ్ నుంచి కాకినాడ నుంచి తీసుకొచ్చి వాళ్ళు నీటిలో పదిహేను ఇరవై అడుగులు లోతుకి మునిగి దాన్ని కట్ చేసి బోట్ని రెండు ముక్కలుగా చేసి లాగాలనేటువంటి ఆలోచనతో పనులు ప్రారంభించారు. అవి కూడా దగ్గర దగ్గర ఒక ఎనభై శాతం వరకు కూడా బోట్ కటింగ్ పూర్తయింది. అయితే ఇప్పుడు ఏదైతే వాటర్ ఫ్లో కృష్ణాలో తగ్గింది కాబట్టి అబ్బులు గారు ఆయన కూడా గతంలో కచ్చలూరులో మన గోదావరిలో బోట్ మునిగిపోయినప్పుడు రెండు నెలలు ఎవరికి సాధ్యం కాకపోతే ఆయన వెలికి తీసిన పరిస్థితి తెలుసు. ఆయన కూడా నిన్నంతా కూడా ఏదైతే మెటీరియల్ ఇవన్నీ కూడా నిన్న షిఫ్ట్ చేసుకున్నారు. ఈ రోజు వచ్చి ఆయన కూడా పనులు మొదలుపెట్టారు. ఆ యొక్క మునిగినటువంటి బోట్కి ఇంకొక బోట్ని లింక్ చేసి ఆ బోట్కి మళ్ళీ ఇంకొక నాలుగు బోట్లు లింక్ చేసి ఈ రకంగా ఈ నాలుగు బోట్లు అదేవిధంగా ప్లస్ ఇటువైపున ఏదైతే అబ్బులు గారు యొక్క అరేంజ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో దాని ద్వారా కూడా దాన్ని మూవ్ చేయాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. ఇంకొక గంటలో ఈ యొక్క ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇది కనుక సక్సెస్ అవుతే మిగిలిన రెండు బోట్లను కూడా త్వరితగతంగానే మనం వెలికి తీసేటువంటి అవకాశం ఉంటుంది.